తెలంగాణ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి ఆయన డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని శాలువాతో సత్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. పది కోట్ల నష్టాలలో ఉన్న విజయ డైరీని సంవత్సర కాలంలోనే నిర్వహణ లాభాల్లోకి తీసుకుని వచ్చిన ఆ సంస్థ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభినందించారు. మరింత పట్టుదలతో పనిచేసి లాభాలను సంస్థ ద్వారా పాడి రైతుల సంక్షేమానికి ఖర్చు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గుత్తా అమిత్ రెడ్డికి సూచించారు. మరో సంవత్సర కాలంలో విజయ తెలంగాణ డైరీ అమ్మకాలను పెంచి సమాఖ్యను పూర్తి లాభాల్లోకి తీసుకుని వస్తానని, అందుకు పక్కా ప్రణాళికతో పనిచేస్తున్నామని గుత్తా అమిత్ రెడ్డి ముఖ్యమంత్రికి హామీనిచ్చారు.